గుర్తు చేశారా అని మనం చెప్పలేకపోతున్నాం కదా. చిన్నప్పుడు మనకి ఆ మాట ఎవరైనా సరే చెవు పెట్టి తాత పని ఏదైనా అని చెడు పని చేస్తే ముందు ఒకసారి చెవు విండితే సరిగ్గా అన్నీ అర్థమయ్యేవి. అది కదా మనం చెప్పేది, అది చెప్పకపోతుంది. ఏదైనా సరే ప్రతి విషయంలో అరే పుస్తకం తాడంటే ఇదేమన్నా బానిసనా బందీనా, ఆడికి ఏమన్నా లైసెన్స్, మొన్న ఎవరో పిల్లలు మాట్లాడుతుండే ఇది ఏంటి బ్రాండెడ్ లేబర్ లైసెన్స్ ఏదో చెప్పిండ్రు. ఎందుకంటే అది మెడలో వేస్తే చాకరీ ఈ ఎవరిది చాకరీ చేస్తుంది, అన్నీ రకాలైనటువంటి మిషన్లే కదా, ఎవరికి చేయించుకుంటుంది తప్ప చేసేది ఎవరికి లేదు. కానీ చెప్పేది ఏంటంటే ఇది ఎందుకు వేసుకోవాలి, వేసుకోకపోతే నష్టమైంది అని దాంతోపాటు మాధ్యమాల ద్వారా వచ్చినటువంటి ఆ యాంకర్లు ఎందుకు వచ్చారో తెలియదు కానీ వాళ్ళు ఎలాగో ఆ యాంకర్లు వేసుకోరు కాబట్టి మనం వేసుకోకపోయినా, వేసుకోకపోతే వాళ్ళ మొగుళ్ళు ఏం చచ్చిపోవట్లే కదా, అందుకని మాకు కూడా ఏం కాదని వీళ్ళకు నమ్మకం వచ్చింది. అట్లా అడ్డమైనటువంటి పాటించడానికి అవే సంస్కారాలు అనుకోవడానికి ఇంత తొందరగా ముందుకెళ్తున్న వాళ్ళు అసలు దాన్ని ఎందుకు ఎత్తుకోవట్లేదు, మరి మనం చెప్పడంలో లోపం ఉందా అంటే ఉండొచ్చేమో అని నాకు అనిపించింది. కాబట్టి మనం మన ప్రయత్నాన్ని అందరం కూడా మనం చెప్తే అసలు ఉంటుంది. అరే ఇది పుస్తకం ఈ టైంకే కూర్చోాలట, అందులో పగడం ఎందుకు వేయాలి ఎవరు అన్నారు. అవునన్నా కాదన్నా ఆ పగడాలు మీరు, నేను మొన్న ఎప్పుడో ఒక చోట చదివినప్పుడు నిజంగా ఆశ్చర్యపోయాను. సంతానోత్పత్తి లేని అంటే ఎవరైనా పిల్లలు, తల్లికి పిల్లలు లేకపోతే కొన్ని రోజులు ఆ పగడాల మాలను మెడలో వేయించి, అమ్మ నువ్వు 40 రోజులు మర్రి చెట్టు చుట్టూ తిరుగు, లేకపోతే పుట్ట చుట్టూ తిరిగాడంటే మీరంతా పిచ్చోళ్ళు అని ఎవడో మాట్లాడుతుంటే అవునేమో అనుకునేటువంటి దిగజారిపోయే స్థితికి ఎందుకు వచ్చింది? ఏ పుట్టనైతే చీమలు పెట్టాయో ఆ చీమలు ఆ పుట్ట మన్ను తేర్చేటప్పుడు అవి ఆ మన్నులో అవి పడుతున్న శ్రమకి వాటి నుండి వచ్చేటువంటి ఎంజాయ్ ఏదైతే ఉందో అది మానవ గర్భంలో కూడా సంతానం కలిగించడానికి కారణమవుతుంది. అవి ఒక్కొక్క నలుపుగా తెచ్చినటువంటి ఆ మట్టిలో పుట్టలో పాము ఉంటుంది అని మనం పాము దగ్గరికి వెళ్ళినట్టుగా అక్కడ ఏం చేస్తాం, ఆ పుట్టకు పూజ చేయాలంటే అవును ఇవాళ చేసి ఉంటారు అందరూ బయట కదా. ఈ మాట మనం చెప్పుకోవడం మంచిది, ఎందుకంటే సంతానం లేని వాళ్ళు అక్కడికి పోయి చేయమంటాడు. అక్కడ నీళ్లు చల్లుతారు, నీళ్లు చల్లగానే ఒక్కసారి పుట్టమన్ను వాసన ఎంత అద్భుతంగా ఉంటుందో చెప్పండి. అది మామూలుది కాదు. అది ఈ చీమలు పెట్టినటువంటి ఆ ఎంజైమ్ ఏదైతే సంతానోత్పత్తికి బాగా ఉపయోగపడుతుందో అది ఒక్కసారి గుప్పున వస్తుంది. ఆ పూజ చేస్తూ ఇలా జల్లి పసుపు కుంకుమలు వేసేటప్పుడు ఒక్కసారిగా ఆ నషాలానికి అంటుతుంది. దానివల్ల ఒక పాజిటివ్గా సంతానమయ్యే ఒక యోగ్యం ఉంటుంది. ఒక్క రోజులో అది కాదు కాబట్టి మండల కాలం చెప్తారు. ఆ మండల కాలం చేయాలి. ఇందులో ఎక్కడ అనాగరికత ఉంది, ఎంత శాస్త్రీయత ఉంది, ఎంత అనాగరికత అని చెప్పే ఆ అనాగరికులకు మనం ఎట్లా బుద్ధి చెప్పాలి, ఇది కదా మనం చేయాల్సినటువంటి పని. ఇలాంటి పనులు చేయడం కోసమే మనం అందరం కూడా ఇట్లా ఒక్కొక్క చోట ఈ ప్రశిక్షణ కార్యక్రమాలు జరిగినప్పుడు తప్పనిసరిగా వెళ్ళాలి. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా తెలిసిన విషయాలే చెప్పినా కూడా శ్రద్ధగా ఆఖరి సమయం అవుతున్నా అదుపులో పెట్టుకొని నా మాటలు విన్నందుకు మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ మన సంస్కృతిని 10 కాలాలు ఉండేలాగా పంపిద్దాం, అంటే అందిద్దాం. అందించడానికి మన ప్రయత్నాలు ఏంటో మనమే ఒక ప్రణాళిక వేసుకొని మన పిల్లలకి, ముందు తరాలకి అందించేటువంటి ఆ భావి భారత పౌరులకి అందిద్దాం. ధన్యవాదాలు.